విజయ్ హజారే టోర్నమెంట్లో బ్యాట్స్మన్ అమన్ రావ్ చెలరేగి ఆడాడు. మంగళవారం రాజ్కోట్లో బెంగాల్తో జరిగిన మ్యాచ్లో డబుల్ సెంచరీ చేశాడు. నూట యాభై నాలుగు బంతుల్లో రెండు వందలు పరుగులు చేశాడు. ఇందులో పన్నెండు ఫోర్లు, పదమూడు సిక్సర్లు ఉన్నాయి. రీసెంట్గా ఐపీఎల్ వేలంలో అమన్ను రాజస్థాన్ రాయల్స్ సొంతం చేసుకుంది. లిస్ట్ ఏ మ్యాచుల్లో అతడికి ఇదే తొలి సెంచరీ కూడా కావడం గమనార్హం. షమీ, ఆకాశ్ దీప్, ముఖేష్ కుమార్ లాంటి టీమిండియా బౌలర్లు ఉన్న బెంగాల్ జట్టుపై అమన్ రావ్ డబుల్ సెంచరీ కొట్టడం విశేషం. ఇక మ్యాచ్ విషయానికి వస్తే, విజయ్ హజారేలో భాగంగా రాజ్కోట్ వేదికగా మంగళవారం హైదరాబాద్, బెంగాల్ మధ్య మ్యాచ్ జరిగింది. టాస్ గెలిచిన బెంగాల్ బౌలింగ్ ఎంచుకుంది. దీంతో తొలుత బ్యాటింగ్ చేసిన హైదరాబాద్ జట్టు నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి మూడు వందల యాభై రెండు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఓపెనర్గా దిగిన అమన్ రావ్ పేరాల బెంగాల్ బౌలర్లపై విరుచుకుపడ్డాడు. నూట యాభై నాలుగు బంతుల్లో రెండు వందలు పరుగులు చేశాడు. చివరి వరకు ఉండి లాస్ట్ బంతిని సిక్సర్ మలిచి ద్విశతం సాధించాడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి మరియు మీకు క్రికెట్ పట్ల ఆసక్తి ఉన్నట్లయితే మరిన్ని కొత్త విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.